నమస్తే అందరికీ, welcome back to village life natural. So కంది, దాంతోపాటు దానిలో అంతర పంటగా దోశ వేసినాం అన్నమాట. సో దోసకాయలు అంటే ఆ పొలం ఎట్లుంది, దాంతోపాటు మెయిన్ పంట కంది అన్నమాట. సో ఆ కంది ఏ విధంగా ఉంది, ఏ విధంగా పండించవచ్చు, అంటే మధ్యస్థంగా వేసుకున్న పంట ఏ విధమైన డ్యామేజ్ చూపిస్తుందా లేదా, లేకుంటే ఏమైనా ప్రాబ్లం కనిపిస్తుందా, పొలంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే రెండు పంటలు ఒకేసారి తీసుకోవచ్చు, అంతర పంట దాంతోపాటు మెయిన్ పంట ఈ రెండింటికి వచ్చిన మధ్య తేడాలేంటి, ఆ పంట ఎన్ని రోజులకు వస్తుంది, ఈ పంట ఎన్ని రోజులకు వస్తుందో మొత్తం చూపిస్తా. ఇది మనం వేసుకున్న పొలం, లాస్ట్ వరకు చూడండి. ఎంతవరకు మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తుంది మొత్తం మెయిన్ పొలం అయితే కంది అన్నమాట. సో మధ్యస్థంగా దోశ వేసినాం. సో ఇప్పుడైతే కంది చూడండి, దాదాపుగా ఒక నెల రోజుల చేను ఇది. సో కంది చేనులకి మధ్యలో అంతర పంటగా ఈ మూడు సార్లలో రెండు సార్లలో ఒక సాలుగా దోశ అయితే వేసినాం మేము. సో ప్రస్తుతం అయితే దోశ చూడండి, సో మొత్తం పచ్చగా ఆకులన్నీ మంచిగా ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు కనిపిస్తుంది చాలా చాలా బాగుంది. దాంతోపాటు మనం మెయిన్ పంట అయితే కంది వేసినాం అనమాట. ఇవి చేత్తో నాటుకున్నాం మనం, అరికతోటి వేసుకోలే. సో ఏ విధంగా ఉందో చూడండి. సో నార్మల్గా మనం చాలా రకాల పంటల గురించి వింటుంటున్నాం అన్నమాట. సో ఏ పంట మధ్యస్థంగా వేస్తే బాగుంటుంది అంటే మెయిన్గా ఏ విధంగా వేసుకుంటామంటే మధ్యస్థ పంట అనేది తక్కువ టైంలో రావాలి, మంచి దిగుబడి ఇచ్చేసి మంచి లాభం ఇచ్చేస్తే సరిపోతుంది. దాని తర్వాత అసలైన పంట అనేది ఎక్కువ కాలం, దాదాపు ఒక ఆరు నెలల పంట అయితే ఆ విధంగా ఈ రెండు పంటలు వేసుకుంటే మంచి దిగుబడి, దాంతోపాటు రైతుకి మంచి లాభం చేకూర్చాలనే థాట్లో ఇవి వేస్తారనమాట. సో మేము అందుకనే ఈ పొలంలో ఏవి పండకున్నా కందులు మంచి పండుతాయి అన్నమాట. సో అందుకే కందులు మంచి దూరంలో వేసుకున్నాం అనమాట. ఒక చెట్టుకు ఇంకో చెట్టుకు మధ్యలో తప్పకుండా గ్యాప్ ఒక ఒకటిన్నర నుంచి రెండు అడుగులు అయితే దూరం అయితే వేసుకున్నాం. ఆ మధ్యస్థంగా రెండు సాళ్ళ మధ్యలో అయితే ఈ విధంగా దోశలు అయితే వేసుకున్నాం అనమాట. ఈ విధంగా నాటేస్తే ఏం మనకు ప్రయోజనం ఏమిటంటే, రేపు ముందుగా ఈ అంతర పంట వేసినాం కదా మన దోశ, దోశ దాదాపుగా మూడు నెలల్లో పూర్తయిపోయే పంట అనమాట. ప్రస్తుతం ఇవి నెల రోజుల పంట, రెండు ఒకటేసారి వేసినాం మనం. సో ఇంకో పదిహేను రోజుల పదిహేను ఇరవై రోజులలో మళ్ళీ మనకు దోశ పంట అనేది దిగుబడి వస్తుంది అనమాట. సో దిగుబడి వచ్చిన తర్వాత ఇంకో పదిహేను రోజులు అంటే దాదాపుగా మూడు నుంచి నాలుగు నెలల్లో ఈ పంట పూర్తయిపోతుంది అనమాట. సో పూర్తయిన తర్వాత ఈ చెట్లకు అంటే ఈ పంట ఉండే ఆకులు, ఈ ఆకులన్నీ మొత్తం భూమిలో కుళ్ళి మనకు పక్కనే మెయిన్ పంట వేసుకున్నాం కదా, సో ఈ పంటకి మంచి ఎరువు లేక తయారవుతుంది అనమాట. సో అంతర పంట ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు మనం మార్కెట్లో చూసుకుంటే మీకు దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలకు ఒక కేజీ పోతుందన్నమాట దోస. సో యావరేజ్గా ఈ అంతర పంట మనం వేసుకునే ఈ అర్ధ ఎకరంలో కనీసం రోజును తప్పించి రోజు మనం వాటిని కట్ చేసి ఉండాలన్నమాట. ఒక విరుపుకి కనీసం ఒక రెండు రెండు క్వింటాల దిగుబడి వచ్చింది అనుకో మనకి మంచిగా ఈజీగా ఒక ఆరు నుంచి ఏడు వేల రూపాయలు అనేది ఈజీ తీసుకోవచ్చు. మనకు దీనిలో పెద్దగా ఖర్చులు ఏం రావన్నమాట. సో కేవలం ఈ కందులు మనం జస్ట్ నాటేసినప్పుడు ఒక్కసారి మనం అడుగు మందు కింద కొద్దిగా డిఏపి కానీ గ్రోమోర్ అవి సమపాళ్ళలో వేసుకుని అవి వాడుకుంటాం అంతే. దాని తర్వాత మళ్ళీ ఎటువంటి మందులు వేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఏమైనా కలుపు ఉంటే కలుపు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో అంతర పంటగా వేసే ఈ దోశలో అసలు ఏ రకమైన ప్రాబ్లం ఉండదు. సో ఇంతకుముందు మన ప్రాబ్లంలో మనం మెయిన్గా దీనిలో కనిపించేది ఒకటే ఒక ప్రాబ్లం అనమాట, అది పండుగ. పండుగ ఎప్పుడైతే పూత దశ చేరిన తర్వాత పిందెలు కాస్తుందో, సో పిందెల మీద కూర్చొని వాలి మొత్తం దానిలో ఉన్న రసం పీల్చేసి మొత్తం వంకర టింకర అయ్యే విధంగా మొత్తం చేసేస్తుంది అనమాట. సో ఆ విధంగా పండుగ దీన్ని అటాక్ కాకుండా మంచిగా వీటికి ట్రాపర్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ట్రాపర్లు వేసుకుంటే ఈ పంటలో ఏ విధమైన ప్రాబ్లం ఉండదు, మంచిగా చేతికి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకు మంచిగా ధరలు ఉన్నాయన్నమాట. సో మనం ఈ అర్ధ ఎకరంలో మనం వేసుకోవడానికి మహా అయితే ఇవి ఒక రెండు మూడు ప్యాకెట్లు అయితే సరిపోతాయి మనకి. రెండు మూడు ప్యాకెట్లు అంటే మహా అయితే ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే మనకు ఖర్చు అవుతుంది అంతే, అంతకంటే ఎక్కువ కాదు. దాంతోపాటు మనకు ముఖ్యమైన పంట కందిలో అసలు ఏ రకమైన ఖర్చు అనేది రాదు. మన ఇంట్లో ఉండే విత్తనాలు మనం వేసుకుంటాం ప్రతి సంవత్సరం, మనం బయట నుంచి తెచ్చుకోము. సో ఆల్మోస్ట్ ఏ రకమైన ఖర్చు లేకుండా కేవలం లైట్గా ఫస్ట్ మనం ఎప్పుడైతే పంట దున్నుకుంటామో పొలం దున్నేటప్పుడు ఒక్కసారి మనం ఎరువు చల్లుకొని, ఎరువు తర్వాత విత్తనాలు నాటిన తర్వాత ఎప్పుడైతే మొలకలు వస్తాయో అప్పుడు నాలుగు ఆకుల మీద ఉన్నప్పుడు మనం ఒక్కసారి డిఏపి కానీ గ్రోమోర్ కానీ సమపాళ్ళలో వేసుకొని ఒక్కసారి మనం ఇడిచిపెట్టేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత నెల పదిహేను రోజులకి ఇరవై రోజులకి మనకు దోస పంట అనేది చేతికి వచ్చేస్తుంది. దాని తర్వాత కంది ఎగ్జాక్ట్లీ దానికి మొత్తం ఇది కంది అనేది ఒక ఆరు నెలల పంట అనమాట. సో దీర్ఘకాల పంట ఇది. సో ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి అంతర పంటగా ఏ పంట అయినా వేసుకోవచ్చు. అందుకే మేము బెస్ట్గా ఇది చూజ్ చేసుకున్నాం అనమాట. సో వేరేవి ఏ రకమైన తృణధాన్యాలకు సంబంధించి ఏవైనా మినుములు కానీ ఇంకా వేరే రకాలవి నువ్వులు కానీ అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే అవి తక్కువ పండిత పంట లేకుండా లేదు. కాకపోతే దోశ వేసుకుంటే చాలా చాలా లాభం అన్నమాట. ఈ వర్షాకాలం సీజన్లో చాలా మంచి ధరలు ఉంటాయి దీనికి. తక్కువ పెట్టుబడితో పండే పంట, దాంతోపాటు తక్కువ మెయింటెనెన్స్ అన్నమాట. దా అదేవిధంగా తక్కువ టైంలో కేవలం రెండు నెలల టైంలో మనకు పంట చేతికి వస్తుంది.
అదే ప్లాన్లో మేము వేసుకున్నాం అనమాట. సో అంతర పంటగా వేసుకున్న దోస ఇప్పుడు ఇంకో పదిహేను ఇరవై రోజులలో మనకు పంట చేతికైతే వస్తుంది. ప్రస్తుతం అయితే పూత దశ వచ్చేసింది. ఇంకో వారం రోజుల తర్వాత పిందెలు మనకు కనిపిస్తాయి అనమాట. ఇప్పుడు అక్కడక్కడ అక్కడ ఒక్కొక్కటి కనిపిస్తున్నాయి. కాకపోతే చెట్టు ఇంకా వేపుగా పెరగలేదు కదా, సో ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఏ విధంగా పిందెలు కాస్తాయో ముందు ముందు అయితే వీడియో చూపిస్తా. ఈ విధంగా అంతర పంట వేసుకుంటే నార్మల్గా మనం ముఖ్యమైన పంటతో పాటు అడిషనల్గా ఎక్కువ మనం దీనిలో కనీసం పంట పూర్తయ్యే లోపు, అంటే ఆ పంట రాకబండే ముందే ఈ పంటలో నుంచి మనం కనీసం ఒక ఇరవై ముప్పై వేల రూపాయల లాభం తీసుకోవచ్చు. దాంతోపాటు అప్పటి వరకు మంచి పూత దశకు చేరుకునే దాకా ఈ ఆకులైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కుళ్ళిపోయి మళ్ళా మనకు ముఖ్యమైన పంటకి మంచి ఎరువు లేక మారిపోతుంది అనమాట. అందుకనే అంతర పంటగా ఈ విధంగా మేమైతే దోశ వేసుకున్నాం. సో దోశ మంచిగా అయితే వస్తుంది. ఇది డాలీ హైబ్రిడ్ రకం. సో మన ఇంకో పొలంలో వేసుకున్నాం మొత్తం, సో అదే వెరైటీ అన్నమాట. సో చెట్టు చూడండి మంచిగా పచ్చగా చాలా బాగుంది. సో మంచి దిగుబడి అయితే వస్తుంది. దీంతో పాటు ఇంకొక మడి ఉంది, ఆ మడి చూపిస్తారండి ఒకసారి. ఇంకా పాలినేషన్ అనేది పెద్ద విషయం కాదు మన పొలంలో. సో కొద్దిగా ఇది మొత్తం కొద్దిగా చుట్టుపక్కల చెట్లు బాగుంటాయి, అందుకనే పాలినేషన్ సహజంగా జరిగిపోతుంది. మెయిన్గా మనకి వచ్చేది ఏంటంటే పండు ఇక ఒక ప్రాబ్లం, దాంతోపాటు ముడతలు వస్తే వస్తాయి అన్నమాట. సో ఇక్కడ కొంత ఉంది చూడండి, ఇది ఒక చిన్న మడి అన్నమాట. సో ఇందులో కూడా మంచిగా ఉన్నాయి చెట్లు. సో పిందెలు ఏర్పడే టైం అయితే వచ్చేసింది అనమాట. సో ఇవి ఇప్పుడు కనిపించవు, కాకపోతే రేపు ఒక్కసారి అయితే పంట చేతికి వచ్చిన తర్వాత చాలా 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 ఫాస్ట్ పెరుగుతాయి. ఇక కందికి మనం ఇంకోసారి ఎన్పికే ఒకసారి వేసుకుంటే మంచిగా పెరుగుతుంది అనమాట. అంతే, కందికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. లైట్గా కలుపు వస్తే కలుపు తీసేయాలి. ఎప్పుడైతే పూత దశకు చేరుకుంటుందో అప్పుడు పాలినేషన్ కాకపోతే ఒకటి రెండు రోజుల్లోనే మనం పాలినేషన్ కంప్లీట్ చేసుకుంటే, అంటే పాలినేషన్కి సంబంధించిన పిచికారి మందులు బయట దొరుకుతాయి, అవి తీసుకొచ్చి స్ప్రే చేసినా సరిపోతుంది అనమాట. సో చాలా తక్కువ టైంలో రెండు పంటలు పండించుకోవాలి. అదే ఆరు నెలల టైంలో మనం ఏ పంట అయినా ఒకటేసారి పండిస్తాం కాబట్టి ఎంత పొలమైనా ఒకటే పంట తీస్తాం. ఈ విధంగా రెండు సార్ల మధ్యలో ఒక అంతర పంటగా ఈ దోస కానీ, మినుములు కానీ, నువ్వులు కానీ ఈ రకమైన తక్కువ కాల పరిమితి ఉన్న పంటలు పండిస్తే మంచి ఫలితం ఉంటుంది. దాంతోపాటు చాలా త్వరగా పంట ముగుస్తుంది. దాంతోపాటు చెట్టుకు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్, అంటే ఈ ఆకులు కుళ్ళిపోయిన తర్వాత చెట్టుకు అందుతాయి. సో ఆ విధంగా చెట్టుకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను కొంత విధంగా ఈ ఆకుల ద్వారా తీర్చుకోవచ్చు అన్నమాట. సో అవి కుళ్ళిపోయిన తర్వాత ఎంతో కొంత వాటిలో ఉన్న ఎరువు అనేది చెట్టుకు అందుతుంది అన్నమాట. సో ఆ విధంగా రెండు కలిసి ఉంటాయని అంతర పంటగా అయితే మేము ఇవి వేసుకున్నాం. సో దీంతో పాటు ఇంతకుముందు మేము జొన్నలు వేసేదన్నమాట. సో జొన్నల వల్ల మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చుట్టుపక్కల ఎక్కువ మంది జొన్నలు వేస్తలేరు అన్నమాట. సో జొన్నలు వేస్తే కనీసం మన చుట్టుపక్కల ఇంకో వేసినా అట్లయితే బాగుంటుంది అనమాట. సో మేము ఇంతకుముందు అట్లే వేసేది. ఇంతకుముందు అయితే మంచిగా అందరు వేస్తుండే, దాంతోపాటు మనం వేస్తుంటే ఈ పక్షుల బెడద అనేది తగ్గి జర పంట మంచి చేతికి వచ్చేది అనమాట. ఇప్పుడైతే పక్షులకి వేరేది ఏం దొరకవు కదా. సో అడవిలో కొద్దిగా తక్కువ దొరుకుతున్నాయి ఇప్పుడు. సో అన్ని రకాల కీటకాలు, పురుగులు అవన్నీ చాలా తక్కువ దొరుకుతాయి కాబట్టి పంటలను నాశించి మొత్తం జొన్నలు కానీ సజ్జలు కానీ మొత్తం డ్యామేజ్ చేస్తాయి. పోయినసారి కూడా ఇంతకుముందు నేను వీడియో చేసిన పోయినసారి ఆ వీడియోలో చూడండి కావాలంటే మన పొలంలో ఎన్ని కష్టాలు వచ్చినాయో. సో మొత్తం పంట చేతికి తీసుకోవడానికి చాలా చాలా కష్టం. రోజు పొద్దున సాయంత్రం ఒక రెండు రెండు గంటలు మొత్తం జొన్న చేను సజ్జ చేనులోనే ఉండి కష్టపడి పంట తీసుకున్నాం. అవే జొన్నలు ఇప్పుడు జొన్న రొట్టెల్లో తింటున్నాం మనం. సో ప్రస్తుతానికైతే ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకొని ఎండాకాలంలో ఎంతో కొంత ఆ జొన్నలు వేసుకుంటే సరిపోతుందని అందరు ఎండాకాలంలో వేస్తారు అనమాట. సో ఏ విధంగా ఉంటుందో ముందు ముందు అయితే చూద్దాం. మేమైతే అంతర పంటగా దోస వేసినాం. సో దోస చాలా బాగుంది. సో ఇక రాను రాను ఏ విధంగా పూత వచ్చిన తర్వాత ఖాతా ఏ విధంగా ఉంటుంది, ఎంత కాస్తుంది, ఎంత రేటు ఉంటుంది, మొత్తం అయితే కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడుతుంటాను. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే దీనిలో ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో తెలపండి. దాంతోపాటు ఇంకేమైనా బెస్ట్ సజెషన్ మీ నుంచి ఇవ్వదలుచుకుంటే తప్పకుండా ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే Village life Natural ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.